సరే, దేవునికి స్తోత్రాలు. అందరికీ కూడా వందనాలండి. దేవుని వాక్యాన్ని విందాం అందరం కూడా చక్కగా. మరి దేవుని వాక్యాన్ని వినడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి అద్భుతమైన సమయాన్ని బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నామండి. చక్కగా మరి కీర్తన రాసినటువంటి గ్రంథం ఇరవై మూడో కీర్తన ఆరో ఆరవ వచనాన్ని చదువుకుందాం.
నేను బ్రతుకు దినములన్నీయు
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసెదను.
ఒకసారి మనం అందరం కూడా ఇక దేవుని మాటల వైపు మనసును పెడదాం. దేవుని వాక్యాన్ని మనం అందరం కూడా శ్రద్ధగా ఆలోచించేద్దాం. దేవుని వాక్యము దేవుడు మనతో ఇలాగ మాట్లాడుతూ ఆయన మరొకసారి మనల్ని అందరినీ కూడా ఉద్దేశించి చెప్తున్నటువంటి మాట మనందరికీ కూడా ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చేటటువంటి మాట. మనమందరం మరొకసారి ఆ మాటను చక్కగా చెప్దాం.
నేను బ్రతుకు దినములన్నీయు
అందరం చెప్దాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
కృపాక్షేమములే నా వెంట వచ్చు.
స్తోత్రాలు చేద్దాం ఒకసారి.
హల్లెలూయా.
ఎంత మరి క్షేమం, ఎంత క్షేమం, క్షేమం ఎంత,
కృపా
బ్రతుకు దినము ఎంత క్షేమం అంటే బ్రతికిన కాలం అంతా క్షేమమే. ఇక దేవుడు అంటున్నటువంటి మాట అది. ఎవరంటున్నారు ఈ మాట? దేవుడు అంటున్నటువంటి మాట. దేవుడు అంటున్నటువంటి మాటల్లో ఉన్నటువంటి అర్థాన్ని అర్థం చేసుకున్న వాళ్ళందరికీ ఎంతో కొంత అర్థమైతే సంతోషం. ఈ మాట అర్థం కాకపోతే, ఆ అర్థం తెలియకపోతే ఏమీ సంతోషం ఉండదు. కానీ పూర్తిగా ఈ మాట కనుక అర్థమవుతే, ఈ మాట చూడండి ఎంత సంతోషాన్ని ఇచ్చే మాటో. ఆ మాటలో ఉన్నటువంటి అర్థాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. నేను బ్రతుకు దినములన్నీ, ఎప్పుడంట? బ్రతుకు దినములన్నీ ఎటువంటి ఆపదలు చూడవు, ఎటువంటి ప్రమాదాలు చూడవు, ఎటువంటి కీడు అను రాదు, ఎటువంటి కొరతలు ఉండవు, ఏ లేమిలోనూ కూడా మరి దేవుడు అనుమతించడు. ఇలా కావాల్సినటువంటి క్షేమాన్నంతటినీ కూడా స్వయంగా ఎవరిస్తారంటే మనకి దేవుడే ఇస్తానంటున్నాడు. ఇంకా ఎంత గొప్ప సంతోషకరమైనటువంటి శుభవర్తమానాన్ని వింటున్నప్పుడు మనమందరిని కూడా మనసులో ఉన్న చింత వేదన అంతటిని కూడా ఏం చేసుకోవాలి? తీసివేసుకొని దేవుని మాటల వైపు మన మనసుని పెట్టగలిగినట్లయితే ఉన్న పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా, ఏం అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ మాటలు దేవుడు మనకు అందిస్తున్నప్పుడు ఒక ఆలోచన మనలోనికి రావాలి. ఉన్న పరిస్థితులను బట్టి మనము కృంగిపోక, కృంగిపోయేటటువంటి ప్రయత్నాలు చేయక, ఇదిగో మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, దేవుని వాక్యం మనకి మరి దేవుడు అందిస్తూ ఉన్నాడు. అందిస్తున్నటువంటి దేవుడు చెప్తున్నటువంటి మాట కనుక మన అర్థం చేసుకోగలిగినట్లయితే పరిస్థితులు ప్రస్తుతానికి మరి మనకి చాలా వేదనను, బాధను, దుఃఖాన్ని కలిగించేవిగా ఉండొచ్చు. అది మనుషులను బట్టి కావచ్చు, లేకపోతే ఇంకా ఏ విధంగానైనా ఏ మూలంగానైనా కావచ్చు. అయితే మరి దేవుని వాక్యము దేవుడు మనకి సూటిగా చెప్తుంది. దేవుడు మనకేం చెప్తున్నాడో అది మనం అర్థం చేసుకోగలిగినట్లయితే మరి దేవుడు మనకి శుభవార్త చెప్తున్నాడు. ఏ వార్త? శుభవార్త. ఇది ఏ వార్త చెప్పండి ఒకసారి. శుభ ఎందు ఏంటి శుభవార్త? ఈ మాట శుభవార్త అని ఎలా మరి ఎలాగనుకు ఎలాగనుకుంటున్నాం అంటే, దేవుడు అంటున్నటువంటి మాట మనకి దేవుడు మనకి ఏమిస్తానంటున్నాడంట? బ్రతుకు దినాలన్నీ. ఏమిస్తాడంట? బ్రతుకు దినాలన్నీ. మనిషి భూమి మీద ఎంతకాలం బ్రతుకుతాడో అంతకాలం దేవుడు ఏమిస్తాడంట? కృప, క్షేమం. మనిషికి ఏం కావాలి? క్షేమం. బయటికి వెళ్ళినప్పుడు ఏం కావాలి? క్షేమం. లోపలికి వచ్చేటప్పుడు ఏం కావాలి? క్షేమం. పనుల్లో ఏం కావాలి? క్షేమం. ప్రయత్నాల్లో ఏం కావాలి? క్షేమం. జీవితంలో ఏం కోరుకుంటాం? క్షేమాన్ని కోరుకుంటాం. దేవుడు మనం కోరుకునే దాన్ని మనకు మరొకసారి వినిపిస్తూ, దేవుడు మనతో మాట్లాడుతూ, దేవుడు మనకి ఈ విధంగా మేలు చేయాలని, ఈ విధంగా సహాయం చేయాలని, ఇలాగూ మనల్ని ఆదుకోవాలని, ఇలాగూ మన కుటుంబాలని ఆదుకొని మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు అన్నింటిని కూడా విడిపించి దేవుడు మనకి ఆశీర్వాదాన్ని ఇవ్వాలని, దేవుడు మనల్ని మరి ఇలాగూ దీవించి ఆశీర్వదించి మరి కాపాడి రక్షించాలని దేవుని యొక్క ఉద్దేశము. ఇది అందరికీ అర్థమైతే మంచిది. ఈ అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుద్ది. మరి ఇలా అర్థం చేసుకోకే కొన్ని మనము దేవుని సన్నిధిలో కోల్పోతున్నాం. దేవుని సన్నిధిలో మరి గమనించినట్లయితే, పరిశీలించినట్లయితే, పరీక్షించినట్లయితే ఎర్ర సముద్రం మన పూర్వీకులకి ప్రయాణం అడ్డుగా వచ్చింది. ప్రయాణంలో ఏమడ్డుగా వచ్చింది?
ఎర్ర సముద్రం,
ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది. ఇక వెనక్కి వెళ్తేనేమో ఫరో సైన్యం, ఎదరికి వెళ్తే ఎర్ర సముద్రము.
ఎర్ర సముద్రం,
వెనక ప్రమాదము, ముందు ప్రమాదమే.
ఎర్ర
ఇక తప్పుకునేటటువంటి మార్గాలు ఏవి కూడా వారికి లేవు. మరి ఇక మరి దేవుడు ఎలా సహాయం చేశాడు, దేవుడు వాళ్ళకి ఎలా క్షేమాన్ని ఇచ్చాడు, ఆ విధానాలన్నింటిని కూడా మనము మరి గుర్తు చేసుకోవాలా వద్దా? ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఒకవేళ మధ్యలో ఉండి ఎటువంటి మార్గము కనిపించినప్పుడు వాళ్ళు ఏం చేశారు? వెనక ముందు కూడా ప్రమాదమే, మధ్యలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు వెనక్కి వెళ్తే తప్పించుకోవడానికి లేదు, ముందుకు వెళ్ళి తప్పించుకోవడానికి లేదు. ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ సమయంలో వాళ్ళు ఏం చేస్తుంటారు? దేవుణ్ణి ఆశ్రయించారు. ఎవరిని ఆశ్రయించారు?
దేవుని
దేవుణ్ణి ఆశ్రయించారు. కనుకని లక్షల మంది ప్రజలను దేవుడు ఏం చేశాడు?
నడిపించు, కాపాడు.
క్షేమాన్ని. లక్షల మందికి ఏమిచ్చాడు? క్షేమాన్ని. మరి దేవునికి అసాధ్యమైంది ఏమైనా ఉందంటారు ఈరోజు? దేవునికి అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఈరోజు మరి ఏ స్థితిలో ఉన్నా, ఏం అనుభవిస్తూ ఉన్నా దేవుని వాక్యాన్ని వింటున్న మనందరితో దేవుడిలాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సెలవిస్తున్న మాటలన్నింటిని కూడా మనం అర్థం చేసుకోగలిగినట్లయితే ఈరోజు మరి మనము మనల్ని విడిపించుకోలేకపోవచ్చు, మనల్ని మనము మరి కాపాడుకోలేకపోవచ్చు. కానీ ఈరోజు దేవుడు మనకి ఒక మంచి వార్తను వినిపిస్తూ ఆయన మనతో మాట్లాడుతూ, నువ్వు క్షేమంగా ఉంటావు. ఎలా ఉంటావు?
క్షేమంగా
క్షేమంగా ఉంటావు. నువ్వు నమ్మగలిగితే నీకున్నటువంటి పరిస్థితులు అలాంటివైనా దేవుని వాక్యాన్ని నమ్మగలిగేటటువంటి మనసు నీకున్నట్లయితే, దేవుని మాటల మీద నీవు ఆశ పెట్టుకోగలిగినట్లయితే ఎర్ర సముద్రములో నుంచి దేవుడు ఏం చేశాడు? మార్గాన్ని మార్గాన్ని చూపించాడండి. ఎర్ర సముద్రంలో నుంచే ఎర్ర సముద్రాన్ని దేవుడు ఏం చేశాడు? పాయలుగా చేసేసాడు. వస్తున్నటువంటి ఆ ఫరో సైన్యానికి చూడండి మరి అప్పగించకుండా వాళ్ళని దేవుడు ఏం చేశాడు? కాపాడి రక్షించాడు. స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఏం చేశాడు? వాళ్ళకి అప్పగించకుండా కాపాడి రక్షించాడు. దేవునికి శక్తి ఉందా లేదా? దేవుడు క్షేమాన్ని ఇస్తాడు ఎవడా? ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చి లక్షల మందికి దేవుడు ఏమిచ్చాడు అప్పుడు?
క్షేమం.
క్షేమాన్ని. నీకు కూడా క్షేమాన్ని దేవుడే ఇస్తాడు. నీ కుటుంబానికి కూడా దేవుడే క్షేమాన్ని ఇస్తాడు. నీ పరిస్థితులను బట్టి నీవు భయపడిన అవసరము లేదు. ఈ విషయాన్ని మనం అందరం కూడా సింపుల్గా తీసుకోవద్దు. లక్షల మందిని రక్షించాలంటే అది సామాన్యుల వల్ల అయ్యే పని. అది ఏ మనుష్యుడు కూడా ఏం చేయలేడు, రక్షించలేడు. రక్షించడానికి మరి అక్కడ మనుషుల వల్ల అయ్యే పని కాదు. సముద్రాన్ని ఏమీ చేయలేరు, సైన్యాన్ని కూడా ఏమీ చేయలేరు. మరి అలా అంత మరి క్రిటికల్గా అంత కష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు ఏం చేశాడు? ఈజీగా వాళ్ళకి సహాయము చేశాడు. ఈరోజు నమ్ముతావా నువ్వు? దేవుని మాటల మీద మరి నమ్మకాన్ని ఉంచగలుగుతావా? నమ్మకాన్ని ఉంచగలిగినట్లయితే, హృదయం నిబ్బరంగా ఉండి దేవుని మాటలు వినగలిగినట్లయితే దేవుడు చేసినటువంటి కార్యాలు గొప్ప కార్యాలు మనం వింటున్నాం. దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఎంత విరోధులు మన మీద చూడండి, వాళ్ళ పగ పతీకారాలు చూపించాలని ఎంతగా పన్నాగాలు పన్ని, కుట్రలు పన్ని పగ తీర్చుకునే ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఒకవేళ దేవుణ్ణి ఆశ్రయించే వ్యక్తివైతే దేవుడు నిన్నేం చేస్తాడు? విడిపిస్తాడు. దేవుడు నీకు మరలా క్షేమాన్ని ఇస్తాడు. అదే కదండి జరిగింది. బబులోను దేశంలో ఎంత ప్రతీకారం తీర్చుకుంటున్నారు వాళ్ళ మీద, వాళ్ళని ఎంతగా చూడండి శిక్షించాలని ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ మీద అంత ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా, దాడులు చేయాలని చూస్తున్నప్పటికీ కూడా దేవుడు ఏం చేయలేదు, వాళ్ళని విడిచిపెట్టను విడిచిపెట్టలేదండి. ఈ రోజుకుని కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు, విడిచిపెట్టే దేవుడు కాదు. ఈరోజు మనం అందరం ధైర్యంగా ఈ వాక్యాన్ని చదువుకున్నాం. దేవుడు మన బ్రతుకు దినాలన్నీ కూడా ఏమేస్తానంటున్నాడు?
కృపాక్షేమం.
క్షేమము. బ్రతుకు దినాలన్నీ కూడా ఏమేస్తానంటున్నాడు? క్షేమము. ఆ ప్రమాదాల్లో విడిపించిన దేవుడే నీతో మాట్లాడుతుంది. ఆ ప్రమాదాల నుంచి విడిపించిన దేవుడే నీతో మాట్లాడుతుంది. ఈరోజు నువ్వు అర్థం చేసుకోగలిగినట్టే ఎవరిని చూసి భయపడుతున్నావు, ఏం చూసి భయపడుతున్నావు, ఏ కారణాలు నీకు భయాన్ని కలిగిస్తున్నాయి, ఈరోజు దేవుని వాక్యము నీకు వినిపిస్తూ దేవుడు మరలా దేవుడు నీకు ధైర్యాన్ని ఇచ్చే విధానంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ పరిస్థితుల్లో నుంచి దేవుడు నిన్ను ఖచ్చితంగా విడిపించగలడు. ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా ఆ పరిస్థితుల్లో దేవునికి నీవు మొరపెట్టగలిగినట్లయితే, దేవుని వేడుకోగలిగినట్లయితే, దేవుని సహాయాన్ని కోరుకోగలిగినట్లయితే దేవుడు నిన్ను ఆ పరిస్థితులు ఏం చేస్తాడు? విడిపిస్తాడు. విడిపించినటువంటి ఆ కార్యాలను కూడా మనకి జ్ఞాపకం చేస్తూ, విడిపించినటువంటి ఆ వ్యక్తులను కూడా మనకి జ్ఞాపకం చేస్తూ, బబులోను దేశంలో జరిగిన కార్యాలు, మన జీవితంలో చేయడంటారా దేవుడు? మన కుటుంబాల్లో చేయడంటారా దేవుడు? మనము చిక్కుల్లో ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయం చేయడంటారా? మనం ఇరుకు ఇబ్బందులు గుండా ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు దేవుడు మనల్ని కనికరించడంటారా? ఖచ్చితంగా దేవుడు కనికరించే దేవుడేనండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను మనం అర్థం చేసుకోగలిగినట్లయితే ఈరోజు దేవుడు మన జీవితంలో కూడా ఎంత ఒత్తిడి గుండా వెళ్తున్నా, ఎంత ఆపదలు గుండా వెళ్తున్నా, ఎంత ప్రమాదాలు గుండా వెళ్తున్నా, ఎంత కీడు అనుభవిస్తున్నా, నిలవడానికి నీడ లేకపోయినా, నివసించడానికి ఏమీ కూడా ఆధారాలు కనిపించకపోయినా, ఈరోజు నీవు నోరు తెరవగలిగినట్లయితే, ప్రార్థన చేయగలిగినట్లయితే, విశ్వాసం ఉంచగలిగినట్లయితే, విశ్వాసము ఉంచినటువంటి దేవుడు నేను ఏం చేస్తాడు? విడిపించి కాపాడుతాడండి. స్తోత్రాలు చెల్లిద్దాం. విశ్వాసం లేకుండా మరి మనకి ఎటువంటి సహాయము రాదు. ఏముంచాలి మనం? విశ్వాసం ఉంచాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. చెప్పండి, ఏమి లేకుండా? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. ఈరోజు కష్టాలు వచ్చినాయి అని చెప్పేసి, ఇబ్బందులు వచ్చినాయి అని చెప్పేసి, కొరతలు వచ్చినాయి అని చెప్పేసి మందిరాన్ని మానేసిన వాళ్ళు లేరంటారా? దేవుని విడిచిపెట్టేసిన వాళ్ళు లేరంటారా? ఎందుకని అలా మరి నిర్ణయాలు మార్చేసుకుని, ఆలోచనలు మార్చేసుకుని దేవునికి దూరమయ్యే ప్రయత్నాలు చేయాలి మనం. ఈరోజు దేవుని వాక్యం సెలవిచ్చబడుతూ ఉంది. వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. దేవుడు మనల్ని కనికరిస్తానని చెప్తూ ఉన్నాడు, దర్శిస్తానని చెప్తూ ఉంటున్నాడు. ఇదిగో ప్రాణాంతంలోంచి, ప్రాణాపాయంలో నుంచి జరుగు మరి నీ జీవితంలో ప్రతి అన్యాయంలోంచి దేవుడు ఏం చేస్తానంటున్నాడంటే విడిపిస్తానంటున్నాడు. ఈరోజు నువ్వు నమ్ము, విశ్వాసం ఉంచు, దేవుని మీద ఆధారపడడానికి ప్రయత్నం చేయి. దేవుణ్ణి ప్రేమించాలనేటువంటి ఈ యొక్క సమయాన్ని నువ్వు దేవుణ్ణి ప్రేమించగలిగినట్లయితే, దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళకి ఏమీ కూడా దేవుడు తక్కువ చేయడు. దేవుని వాక్యంలో ఇలా సెలవించబడుతుంది, సమస్తం సమకూడి ఏమవుతాయంట? మేలుకరంగా జరుగుతాయి. స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ షడ్రెక్, మెషక్, అబేద్నెగోలు అనే వాళ్ళకి మేలు జరిగిందా, కీడు జరిగిందా? మనుషులు కీడు చేయాలని చూశారు, దేవుడు వాళ్ళకి ఏం చేశాడు? మేలు చేశాడు. ఈరోజు నువ్వు కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, యాతనలు పడుతూ ఉన్నా, మరి ఒత్తిళ్ళు గుండా వెళుతూ ఉన్నా, మరి దేవుడు నీకు చెప్తున్న మాట ఇదే, నువ్వు మరలా క్షేమాన్ని చూస్తావు. దేవుడు నీకు మరలా క్షేమ స్థితిని ఇస్తాడు. దేవుడు నీ కుటుంబాన్ని మరలా కడతాడు. దేవుడు నీ ప్రయత్నాలు మరలా సఫలము చేస్తాడు. దేవుడు నీ ఉద్దేశాల్ని సఫలపరుస్తాడు. ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
నమ్మగలిగినట్లయితే దేవుని స్తుతిద్దాం ఇంకొకసారి.
హల్లెలూయా.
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 ఆయన అంటున్న మాటల్లో ఏది కూడా మరి తప్పిపోవడానికి వీలు లేదు. సున్నా అయినా పొలైన ఏమవుదు, తప్పిపోదు. ఆయన మనకు వాగ్దానం చేస్తున్నాడండి. వాగ్దానం చేసిన దేవుడు మాట తప్పడు. ఈరోజు ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో, ఈ వాక్యాన్ని వినేటప్పుడు నీ స్థితి ఎలా ఉందో, నువ్వు ఏమనుభవిస్తూ ఉన్నావో, దేవుని వాక్యం ఇలా సెలవిచ్చబడుతూ ఉంది. దేవుని కార్యాలు ఇలా జరిగినటువంటి విషయాలు దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ మరి విషయాలన్నింటిని బట్టి మనం అందరం కూడా ధైర్యంగా ఉండడానికి కోసమే దేవుడు జ్ఞాపకం చేస్తూ, ఈరోజు మనుషులకి ఏం కావాలి? ధైర్యము కావాలి. మరి ఆ కష్టాలు వచ్చినప్పుడు ధైర్యం ఉంటుందా మనుషులకి? ఏదైనా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తే ధైర్యంగా ఉంటారా? ధైర్యంగా ఉండలేము. అలాంటి పరిస్థితుల్లో వాక్యాన్ని గనక జ్ఞాపకం చేసుకోవడం గనక మనకు అలవాటు ఉన్నట్టయితే ఏం జ్ఞాపకం చేసుకోవాలి? వాక్యమును జ్ఞాపకం చేసుకోవాలి. ఏ కష్టమైన వాక్యం మనకి ఏమేస్తుంది? జవాబునిస్తుంది. నేను వాక్యాన్ని విన్నాను, ఆ వాక్యంలో ఎలా దేవుడు నాతో మాట్లాడాడు, ఆ వాక్యం ఎలా మరి దేవుడు నాకు అందించాడు. ఏమందించాడు? ఏం విన్నావు? క్షేమమునిస్తానని. ఏం విన్నాం మనం? క్షేమమునిస్తానని దేవుడు వాక్యము మనకు అందించినప్పుడు ఈ మాటలు ఏ సందర్భాలనైనా మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుంది? ఆ ప్రమాదాలన్నింటిలోంచి దేవుడు వాక్యం మనల్ని ఏం చేస్తుంది? విడిపిస్తుంది. స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ వాక్యముకు అంత శక్తి ఉంది, ఈ వాక్యముకు అంత బలం ఉంది, ఈ వాక్యానికి అంత ప్రభావం ఉంది. ఈరోజు ఈ మాటలు మనం అందరం కూడా ఏం చేసుకోవాలి? దాచుకోవాలి. ఎక్కడ దాచుకోవాలి? హృదయంలో దాచుకోవాలి. మరి వస్తువులు దాచుకునేటటువంటి చోటు ఉంటుంది, ఇంకా వాహనాలు దాచుకునే చోటు ఉంటుంది, మనము నివసించడానికి ఒక చోటు ఉంది. మరి దేవుని వాక్యాన్ని ఎక్కడ పెట్టాలి? ఇప్పుడు మనం హృదయంలో దాచుకోవాలి. హృదయంలో ఎవరైతే వాక్యాన్ని దాచుకుంటారో, హృదయంలో వాక్యం ఎవరి హృదయంలో ఉంటుందో, వాక్యం హృదయంలో పెట్టుకున్న వారందరూ కూడా ఎలా ఉంటారు? క్షేమంగా ఉంటారని చెప్పండి. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఎలా ఉంటారు?
క్షేమం.
క్షేమంగా. వాక్యం ఏం చేయనీదు? నీకు కీడు చేయనివ్వదు. ఎవడు కీడు చేయాలన్నా ఏ బలము కూడా వాక్యం ఏం చేయదు, ముందు పని చేయదు. వాక్యం ముందు ఏ బలం కూడా, అగ్ని బలం ఏం చేయలేదు, పని చేయలేదు. సముద్రం ఏం చేయలేకపోయింది, నిలవలేకపోయింది. ఏ బలం గొప్పది?
వాక్య బలము గొప్పది, దేవుని బలము గొప్పది. ఇలా మనము చక్కగా ఈరోజు ఒక మంచి నిర్ణయం, ఒక మంచి ఆలోచన దేవుని సన్నిధిలో మరి తీర్మానం తీసుకోగలిగినట్లయితే, ఏమని తీర్మానం తీసుకోవాలి? వాక్యాన్ని ధ్యానించే తీర్మానం తీసుకోవాలి. లేచినా, కూర్చున్నా, నడుస్తున్నా, ప్రయాణం చేస్తున్నా ఏం చేయాలి? వాక్యాన్ని ధ్యానించేటటువంటి ఆలోచన మనకు ఉండాలి, అలవాటు మనకి ఉండాలి. అలా అలవాటు కనుక ఉన్నట్లయితే ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుంది? క్షేమంగా ఉంచుద్ది. అందుకని భక్తుడు పాట, నీ వాక్యమే నన్ను బ్రతికించింది. వాక్యం ఏం చేస్తుందండి? బ్రతికిస్తుంది. అగ్నిగుండంలో ఉన్న వాళ్ళు ఏం చేసింది? బ్రతికించింది. ఎక్కడున్న వాళ్ళని? అగ్నిగుండం. సముద్రము చూడండి, మరి దాటగలుగుతారా మనుషులు? సముద్రం దాటే శక్తి మనుషులకు ఉంటుందా? కానీ వాక్యము చూడండి, దేవుడు, వాక్యం ఎవరు?
దేవుడు
వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. కనుక దేవుడు మన దగ్గర ఉండాలంటే వాక్యాన్ని మనం అందరం కూడా ధ్యానించాలి.
వాక్యం ఉండాలి.
దేవుడే వాక్యం. మరలా చెప్తున్నాను, వాక్యమే దేవుడు. కనుక ఈరోజు దేవుడు మనతో ఉండాలి. క్షేమం కావాలంటే మనతో ఎవరు ఉండాలి?
వాక్యం.
దేవుడు ఉండాలి. దేవుడే వాక్యం. కనుక ఈరోజు నుంచి ఏ వాక్యాన్ని అయితే వింటున్నావో, ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడో, ఆ క్షేమాన్ని గురించినటువంటి వెంటన నువ్వు ఆ వాక్యాన్ని చక్కగా ధ్యానిస్తూ నీ ప్రయత్నాలన్నిటిలో కూడా, నీ పనులన్నిటిలో కూడా ఆ వాక్యాన్ని గనక నీవు పెట్టి ప్రార్థన చేయగలిగినట్లయితే అక్కడ నీకు ఎంత వ్యతిరేకత ఉన్నా దేవుడు ఏం చేస్తాడు? అక్కడ నీకు ఎంతమంది విరోధులున్నా దేవుడు ఏం చేస్తాడు? విరోధుల చేతిలోంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
విరోధుల చేతిలోంచి దేవుడు మనల్ని విడిపించునుగాక.
ఆమేన్.
శత్రువుల చేతిలోంచి దేవుడు మనల్ని విడిపించునుగాక. రోగ అపాయకరమైన పరిస్థితిలోంచి దేవుడు మనల్ని విడిపించునుగాక. అప్పులు చూడండి, మరి చూడండి, ఆ అపాయకరమైన పరిస్థితిలోంచి దేవుడు మనల్ని విడిపించునుగాక. ఆమేన్.
ఆమేన్.
ఇటు కార్యాలన్నీ కూడా జరగాలంటే ఒకే ఒక ఆలోచన. ఏంటి ఆ ఆలోచన?
వాక్యం
వాక్యాన్ని మనలో ఉంచుకోవాలి. ఏది కూడా చూడండి, మరి దీని ముందు పని చేయని పని చేయలేదు. ఏది కూడా పని చేసే శక్తి దేనికి కూడా లేదు. చెరసాల పునాదులు ఏమైనాయి? కదిలించబడినాయి. సంఖ్యలు ఏమైనాయి? ఊడిపోయినాయి. బంధకాలన్నీ కూడా ఏమైపోయినాయి? ఊడిపోయినాయి. ఇది ఎలా సాధ్యము?
ఇది ఎలా జరిగింది గమనించినట్లయితే మరలా వీళ్ళని ఎవరు వచ్చి విడిపించారు, వీళ్ళు ఎలా బయటకు వచ్చారు, ఈ పరిస్థితులన్నీ కూడా ఆలోచించాల్సినవే. ఇవన్నీ కూడా మనము ఆలోచించగలిగినప్పుడే మనం కూడా ధైర్యంగా జీవించగలుగుతాం. మరలా ప్రయత్నం చేయాలని నూతన ఆలోచనలు మనకి వస్తాయి. కనుక గమనించినట్లయితే ఈ పరిస్థితులన్నీ కూడా మరలా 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 ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, ఇవి జ్ఞాపకం చేసుకోగలిగితే నీకున్న పరిస్థితుల్లో నువ్వు ధైర్యంగా జీవించగలుగుతాం. కనుక మన పూర్వీకులు వారి జీవితాలు, వారు జీవించిన విధానాలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి తప్పకుండా. వారి జీవితాల్లో వారు కూడా కష్టాల గుండా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఆ కష్టాల్లోంచి బయటకు వచ్చారు, వాళ్ళకి ఎలా సహాయం వచ్చింది అనే విషయాలన్నీ జ్ఞాపకం చేసుకోగలిగితే ఈ వాక్యము మరి నెరవేర్పు అయింది. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ వాక్యం ఏమైంది? నెరవేర్పు. నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా, ఈ వాక్యాన్ని వింటున్న వారందరి జీవితాల్లో కూడా మరి దినాలన్నీ కూడా క్షేమంగా దేవుడు మార్చునుగాక.
ఆమేన్.
ఎలా మార్చాలి?
క్షేమం.
క్షేమంగా. నిజంగా కష్టాలు వచ్చినప్పుడే కదండి మనకి సహాయం కావాల్సింది. ఎప్పుడు?
కష్టాలు.
కష్టాలు వచ్చినప్పుడు. మరి దేవుడు కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి సహాయం చేసినట్లుగానే కాక మనం ఏంటంది, ఎప్పుడు సహాయం చేశాడు?
కష్టాలు.
కష్టాలు వచ్చినప్పుడు. ఎవరు సహాయం చేశారు? దేవుడు. ఈరోజు కష్టాల్లో ఉన్నప్పుడు భయపడొద్దు. మరొకసారి దేవుని వాక్యం సెలవిచ్చబడతా ఉంది, దిగులు పడొద్దు. కష్టాలు ఉన్నాయని చెప్పేసి నాకే కష్టాలు వస్తున్నాయి, నేనే కష్టాలు పడుతున్నాను, నా జీవితం మరి ఇలాగే గడిచిపోతుంది, నా బ్రతుకు ఇలాగే గడిచిపోతుంది, కాలమంతా ఇలాగే గడిచిపోతుంది, ఏ విధమైనటువంటి సుఖము లేదు, సుఖము చూడట్లేదని చెప్పేసి మనం చింతపోవాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యం సెలవిచ్చబడతా ఉంది. ఏమని సెలవిచ్చబడుతుంది? క్షేమము, నీ జీవితంలో క్షేమము కలుగుతుంది, నీ బ్రతుకులో క్షేమాన్ని నువ్వు చూస్తావు. దేవుడు మరలా నీ స్థితిని మారుస్తాడు. ఎప్పుడు మారుస్తాడంటే ఊరకనే క్షేమం రాదండి. చూడండి, మరి మనం విన్నటువంటి ఈ మాటలన్నీ కూడా చాలా సింపుల్గా ఉండొచ్చు. ఎర్ర సముద్రం పాయలు అయిపోయిందంటే అది సింపుల్గా అయ్యే పని కాదు. ఎన్ని రోజులు నడిచి వెళ్ళారు ఆ మన పూర్వీకులు? దానిలో సముద్రం దాటడానికి ఎన్ని రోజులు పట్టింది గమనించాలి. మరి పావు గంటల అరగంటల దాటి వెళ్ళిపోయారా?
దాట్ల.
ఎన్ని రోజులంటే అయి ఉండొచ్చని. ఎన్ని రోజులు? మూడు రోజుల పాటు. ఎన్ని రోజుల పాటు అయ్యి ఉండొచ్చు అని అనుకోండి. మరి ఇలా నేను ఊహగా చెప్పానండి, ఖచ్చితంగా చెప్పలేదు. కానీ మరి ఇలాంటి గొప్ప కార్యాలు జరిగినాయి, ఇలాంటి గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. ఇవన్నీ కూడా సింపుల్గా తీసుకునే విషయాలు మాత్రం కావు. ఈరోజు దేవుడు చేసే కార్యాలు మన జీవితంలో గొప్పవే. ఆయన మాట ఇచ్చి అనడు కూడా తప్పలేదు. తప్పాడా? ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు? నెరవేర్చాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నటువంటి దేవుడు నెరవేర్చే కార్యాల గురించి నీకు వినిపిస్తున్నాడు. ఏదైతే నీవు ఆ పొందుకోవాలనుకుంటున్నావో, ఏదైతే నీవు జరగాలనుకుంటున్నావో, ఏదైతే అవసరతల చేత దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేస్తున్నావో, మరి దేవుడు నెరవేర్చబోయే విషయాలన్నింటిని కూడా నీ ముందుంచి నెరవేరిన వాటిని అన్నిటిని జ్ఞాపకం చేస్తూ ఇక నువ్వు కూడా కార్యాలని నీ జీవితంలో అవసరతల నిమిత్తం దేవుని ఆశ్రయించబట్టి నీ జీవితంలో కూడా దేవుడు అటువంటి ఆశ్చర్యమైన కార్యాలే చేయబోతున్నాడు. స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కనుక ఈరోజు మనకి దేవుడు ఏమిస్తానంటున్నాడు? బ్రతుకు దినాలన్నీ కూడా కృప క్షేమములే. ఎన్ని దినాలు? ఒక దినం కాదండి, ఒక వారం కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరము కాదు. ఎన్ని దినాలు? బ్రతుకు దినాలన్నీ. ఇక తృప్తిగా జీవించవచ్చు, సంతోషంగా జీవించవచ్చు. ఈరోజు దేవుడు మన జీవితంలో ఏ కష్టాల్లో ఉన్నా, ఏ ఆపద పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి ఒత్తిడి గుండా వెళ్తూ ఉన్నా, దేవుడు వినిపించిన వాక్యాన్ని బట్టి ఒక ధైర్యాన్ని మనకి కలిగించే మాటను వినిపిస్తూ దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన మాట్లాడినటువంటి మాటను బట్టి రోజు మనకి ధైర్యం వస్తుంది. ఏమొస్తుంది? ధైర్యం. ఈ ధైర్యాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు, ఈ యొక్క గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకి చేస్తున్నందుకు, ఇట్టి కార్యాలన్నీ కూడా మరి మన జీవితంలో జరిగించి మనల్ని చక్కగా మన కుటుంబాల్ని కృపాక్షేమములతో మరి దీవించి ఆశీర్వదించాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, మీకు వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వాగ్దానాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి ఇదిగో ప్రభా, మా జీవితాల్లో కూడా అలా మా పూర్వీకుల జీవితాల్లో చేసిన కార్యాలు, ఘనమైన కార్యాలు మా జీవితంలో కూడా జరిగించండి.
ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏం అనుభవిస్తూ ఉన్నా, ఏ విధమైన సహాయం కోరుతున్నా, అలాగే ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో మీ చేతులకు అప్పగిస్తూ కనికరించమని, కృప చూపించమని, బ్రతుకు దినాలన్నీ కూడా క్షేమము దయచేయమని ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న అందరి ప్రార్థనలు ఆలకించి ఆ క్షేమాన్ని బిడ్డలకందరికీ దయచేయమని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.